ఓం సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటున్నాం. బాబాగారికి ఆంజనేయ స్వామి వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం కావచ్చు, లేదా పోలికలు కావచ్చు, సచ్చరిత్ర ద్వారా మనం అనేకమైన వాటిని పరిశీలించి చూసుకున్నాం. విచిత్రం ఏంటంటే బాబాగారు ఆంజనేయ స్వామితో పోల్చుకుంటే ఆంజనేయ స్వామి లక్షణాలు చాలా కనపడతాయి. అలాగే రామచంద్రమూర్తితో పోల్చుకుంటే రామచంద్ర లక్షణాలు కనపడతాయి. దత్తాత్రేయ స్వామి వారితో పోల్చుకుంటే దత్తాత్రేయ స్వామి వారి లక్షణాలు కనపడతాయి. జగన్మాతతో పోల్చుకుంటే జగన్మాత స్వరూపంగా కూడా కనిపిస్తారు. అందుకని ఆయన్ని సకల దేవతా స్వరూపుడు అన్నారు. కాబట్టి ఈ వీడియోని సాయి భక్తుల కోసం చేస్తున్నాం. బాబాగారి మీద ప్రేమ, విశ్వాసం అనంతంగా ఉన్న భక్తుల కోసం చేస్తున్నాం. వారు చూసి ఆనందిస్తారు. మిగతా వాళ్ళు చూసి మనసులు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా అందరినీ ప్రేమించలేడు, అందరినీ పూజించలేడు, అందరినీ స్వీకరించలేడు. క్రీస్తు కరుణామయుడు, దయాసముద్రుడు, ప్రేమస్వరూపుడు. అలాగని ఆయన్ని అందరూ స్వీకరించంటే స్వీకరిస్తారా? కానీ స్వీకరించగలిగిన వాళ్ళు స్వీకరిస్తారు. మతం పేరుతో ద్వేషం పెంచుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతర మతాల్లో ఉన్న గొప్ప వ్యక్తులను స్వీకరించలేరు. అలా కాకుండా వారిలో ఉన్న గుణాలను మాత్రమే చూసి స్వీకరించే మనస్తత్వం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వారిని మనుషులు అంటారు సాధారణంగా. ఎందుకంటే మనిషి అంటే మనసును చూసి ప్రేమించటం, అభిమానించటం, సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం మనసును బట్టి. మనసు ముఖ్యం, మనిషికి మనసు ముఖ్యం. ఆ మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచివాళ్ళు. అటువంటి మంచి వాళ్ళని స్వీకరించే వాళ్ళని మనుషులు అంటారు. అలా కాకుండా కులం పేరుతో, మతం పేరుతో ఎంత మంచి వాళ్ళనైనా ద్వేషించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వారు సరే, వాళ్ళ కేటగిరీ మనకు అనవసరం. ఎందుకు చెప్తున్నానంటే బాబాగారిని ఆంజనేయ స్వామిగా, రాముడిగా, కృష్ణుడిగా, అమ్మవారిగా అనేక అనుభవాలు పొందిన భక్తులు ఉన్నారు. కాబట్టి ఆయన సకల దేవతా స్వరూపుడిగా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. ఆ విషయంగా చెప్తూ నేను చెప్పబోయే వీడియోలు అటువంటి భక్తుల కోసం, అంతేకాని బాబాగారిని వ్యతిరేకించే వాళ్ళ కోసం కాదు. వాళ్ళు చూసి మనసులు పాడు చేసుకోవద్దు, బీపీలు షుగర్లు తెచ్చుకోవద్దు. హ్యాపీగా మీకు నచ్చిన దైవారాధన చేసుకోండి, మీకు నచ్చిన మార్గంలో ప్రయాణం చేయండి. మనకు సమాజంలో నచ్చనివి చాలా ఉంటాయి, అన్నీ నచ్చాలంటే కష్టం. నచ్చని వాటిని చూసుకుంటూ మనసు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదని వారికి ఒకసారి నా సోదరులుగా భావించి తెలియచేస్తూ నేను నా గురుదేవులైన ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్తున్నాను.
మొన్న మనం ఉపోద్ఘాతంలో హనుమాన్ చాలీసా మహత్తు గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు హనుమాన్ చాలీసాని ప్రారంభిస్తున్నాం. ఇది తులసిదాసు మహానుభావుడు రచించినటువంటిది. అద్భుతమైనటువంటి రామభక్తుడు, ఆంజనేయ స్వామి భక్తుడు. తులసీదాసు రామాయణం గురించి చెబుతూ ఉంటే స్వయంగా ఆంజనేయ స్వామి వారు వచ్చి కూర్చొని ఆనంద బాష్పాలు వర్షిస్తూ వినేవారంట. అంత గొప్ప భక్తుడు రచించినటువంటి చాలీసా 41 చౌపాయి అన్నాడు. 41 శ్లోకాల రూపంలో ఉంటుంది. శ్లోకాలు, పద్యాలు, చౌపాయి అన్నాడు. హనుమాన్ చాలీసా ప్రారంభం. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహలోక ఉజాగర. జ్ఞానగుణ సాగరుడవైన ఓ హనుమ, నీకు జయము కలుగుగాక. త్రిలోకాలను మేల్కొలుపు ఓ కపీశ, నీకు జయము. చూడండి ఈ బొమ్మ ఎంత బాగుంటుందో, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ బొమ్మలు. ఈ యొక్క కలర్ ఫొటోస్ ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమను తెలియజెప్పేవి చాలా బాగుంటాయి. మీ పిల్లలకు కూడా నేర్పించండి హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చాలా ప్రభావవంతమైంది. పిల్లలు ఆంజనేయ స్వామి వారి భక్తులు అయితే చాలా ధైర్యవంతులు ఉంటారు, జ్ఞానవంతులై ఉంటారు, బుద్ధిమంతులై ఉంటారు. జ్ఞానగుణ సాగరుడవైన అంటే జ్ఞానమనే గుణంలో ఆయన ఎటువంటి వాడు? సాగరం లాంటి వాడు. అంటే అనంతమైన జ్ఞాన సంపద కలిగినటువంటి వాడా, నీకు జయము కలుగుగాక. ఎందుకని? లోకానికి మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు జయం కలగాలి. మంచిని ప్రోత్సహించే వారికి, మంచిని ఆచరించే వారికి ఎప్పుడూ మంచి జరగాలి. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరగాలి. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ లోకానికి, మనుషులకు, మంచి వాళ్లకు మంచి చేయాలని చూస్తాడు. కాబట్టి ఆయనకు జయం కలిగితే అందరికీ జయం కలిగినట్టే. త్రిలోకాలను మేలుకొలుపు ఓ కపీశ, నీకు జయము జయము. ఆయన మూడు లోకాలను కూడా మేలుకొలుపుతాడంట. దేని ద్వారా? రామభక్తి ద్వారా, రామ సంకీర్తన ద్వారా, అలాగే తనకు రాముడు ప్రసాదించిన ఆత్మజ్ఞానం ద్వారా. ఆంజనేయ స్వామి వారిని ఆశ్రయించిన వారికి అజ్ఞానం నశిస్తుంది, భయం నశిస్తుంది. కనుక ఆయన రామభక్తి ద్వారా ముల్లోకాలను మేలుకొలుపుతాడు అజ్ఞానంలోంచి. అజ్ఞానం అంటే భక్తి లేకపోవడం.
జ్ఞానం అంటే భక్తి కలగటం, భక్తి అంటే మంచి లక్షణాలు కలగటం, భక్తి అంటే 10 మందిని ప్రేమించటం, భక్తి అంటే ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం, భక్తి అంటే ఎవరిని విమర్శించకుండా ఉండడం. ఇది భక్తి. రాక్షస భక్తి వేరే ఉంటుంది. రాక్షస భక్తి ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఏం సంబంధం లేకపోయినా ఎవరైనా ఒక తపస్సు చేసుకుంటున్నా, భక్తిని ఆచరిస్తున్నా, మంచి పనులు చేస్తున్నా వెళ్ళి వాళ్ళని చెడగొడుతుంటారు, వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు, వాళ్ళని బాధ పెడుతుంటారు. ఇప్పుడు కొంతమంది లాగా రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామా. ఈయన ఎవరు? ఈ ఆంజనేయ స్వామి ఎవరు అంటే రామునికి దూత, శ్రీరామచంద్రుని యొక్క దూత. అంటే ఆయన తరపున అంగుళీకం తీసుకొని అమ్మవారిని వెతకడానికి వెళ్ళాడు. అప్పటి నుంచి ఆయనకు ఆ పేరు వచ్చింది, శ్రీరాముని దూత అని. అలాగే శ్రీరామ బంటు అని కూడా అంటారు, అంటే సేవకుడు అని. అతులిత బలధామ, ఆయన బలం ఎంత నిన్న చెప్పుకున్నాం కదా, పర్వతాలను ఎత్తి విసిరేసే అంత. కాబట్టి ఆ బలాన్ని కొలవగలిగిన వారు ఎవరూ లేరు. అది అనంతమైన జ్ఞానము, అనంతమైన బలము కలిగినటువంటి వాడు. అంజని పుత్ర పవనసుతనామ. ఈయన ఎవరయ్యా అంటే అంజనీమాత, అంజనీదేవి కుమారుడు. ఆ తర్వాత వాయుపుత్రుడు, తర్వాత శివకుమారుడు. ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. శివుని యొక్క శక్తిని తీసుకొచ్చి వాయుదేవుడు అంజనీమాత చేతిలో వేస్తే జన్మించిన వారు ఆంజనేయ స్వామి. కాబట్టి శివ అంశ సంభూతుడు, వాయుపుత్రుడు, వాయుదేవుడు దాన్ని తెచ్చిచ్చాడు కాబట్టి వాయుపుత్రుడు, అంజనీదేవి గర్భాన జన్మించాడు కాబట్టి అంజనీ తనయుడు అయ్యాడు. ఇన్ని ప్రత్యేకతలు ఎవరికి ఉండవు. మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కేసంగి. మహావీర, వజ్రం వంటి విక్రమము కలిగిన వాడ. ఈయన ఎవరయ్య అంటే మహావీరుడు, వీరులలోకెల్లా వీరుడు, వీరాధి వీరుడు. ఆంజనేయ స్వామిని జయించగలిగిన వారు ఎవరూ లేరు. కారణం శివాంశ సంభూతుడు. శివుడు అంటే శక్తి స్వరూపుడు, శక్తి అంటే శివుడే. కాబట్టి శివుణ్ణి ఎవరు జయించలేరు శక్తిలో. ఆయన అంశతో జన్మించిన వారు కాబట్టి ఆంజనేయ స్వామి వారిని కూడా ఎవరు జయించలేరు. ఇంతవరకు జయించిన వాళ్ళు ఎవరు లేరు. వజ్రం వంటి విక్రమము కలిగిన వాడా. ఆయన ఎటువంటి పరాక్రమం కలిగిన వాడు? వజ్రము, వజ్రాన్ని ఏది ఛేదించలేదు. వజ్రాన్ని ఛేదించగలిగింది వజ్రం మాత్రమే. అందుకనే దేవతల దేవేంద్రుడు, దేవతలకు నాయకుడు, రాజు ఇంద్రుడు. ఆయన యొక్క ఆయుధం ఏంటి? వజ్రాయుధం. వజ్రాయుధాన్ని జయించగలిగింది ఏదీ లేదు. వజ్రాయుధాన్ని జయించ మళ్ళీ వజ్రాయుధమే కావాలి. కనుక ఆయన పరాక్రమంలో వజ్రం లాంటి వాడు, ఎవరు జయించడానికి అవకాశం లేనివాడు. చెడు బుద్ధిని తొలగించి సద్బుద్ధిని అనుగ్రహించువాడా. కుమతి అంటే, మతి అంటే బుద్ధి, కుమతి అంటే చెడ్డ బుద్ధి. చెడ్డ బుద్ధిని తొలగించి సద్బుద్ధిని ప్రసాదించగలిగిన వారు ఆంజనేయ స్వామి వారు. కనుక అందుకని చెప్పింది, పిల్లలకు ఆంజనేయ స్వామి భక్తి, విఘ్నేశ్వర స్వామి భక్తి, సరస్వతీదేవి భక్తి చాలా అవసరం. వీరి ముగ్గురి అనుగ్రహం ఉంటే తప్ప మంచి బుద్ధి రాదు, మంచి చెడు తెలుసుకునే వివేకం రాదు. కనుక మహావీర, వజ్రం వంటి విక్రమం కలిగిన వాడా, చెడు బుద్ధిని తొలగించి సద్బుద్ధిని అనుగ్రహించువాడా. కంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు వర్ణం వంటి శరీరఛాయతో శోభించేవాడు. ఆంజనేయ స్వామి శరీరం ఎలా ఉంటుందో తెలుసా? బంగారంలాగా ధగ ధగ ధగమని దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. లోకమంతా బంగారం చుట్టూ తిరుగుతుంది, కానీ బంగారం లాంటి దేహం కలిగిన ఆంజనేయ స్వామి చుట్టూ మాత్రం చాలా తక్కువ మంది మాత్రం తిరుగుతారు. ఎందుకంటే దాని బంగారం కనిపిస్తుంది, దొరుకుతుంది డబ్బులు పెడితే. ఆంజనేయ స్వామి అంత సులభంగా దొరకడు, డబ్బులకు దొరకడు, భక్తికి మాత్రమే దొరుకుతాడు, శ్రద్ధకు మాత్రమే దొరుకుతాడు, రామనామానికి మాత్రమే దొరుకుతాడు. కర్ణకుండలములు ధరించి కేశములను ముడివేసుకునినవాడా. చెవులకు ఆయనకి కుండలాలు ఉంటాయి. సాధారణంగా కుండలాలు చెవులకు ఆడవాళ్ళు పెట్టుకుంటారు ఏమైనా, కానీ దేవతలు చెవులకు కూడా పెట్టుకుంటారు. రాముడికి చూడండి, కృష్ణుడికి చూడండి, అందరికీ ఉంటుంది. ఇప్పుడు అలా లేదు. ఒక 100 సంవత్సరాల క్రితం మగవాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు లేదు. చెవులు కుట్టించుకోవడం ఏదో శాస్త్ర ప్రకారం చాలా మంచిది అంటారు. బ్రాహ్మిన్స్ ఎక్కువగా చెవులు కుట్టించుకుంటారు. ఆంజనేయ బాబా గారి చెవులు కుట్టబడి ఉన్నవి అని రాయడం జరిగింది. కేశములను ముడివేసుకునినవాడా యొక్క జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టుని ముడివేసుకుంటాడు. పెద్ద జుట్టు ఉంటుంది. సాధారణంగా సాధకులకు, భక్తులకు, ఆ రోజుల్లో వీరులకు కూడా జుట్టు పెద్దగా ఉంటుంది ఆడవాళ్ళలాగా, వాటిని ముడేసుకునేవాడు. ఈ రోజుల్లో సరే అలా పెంచే లేదు, పెంచట్లేదు. పెంచితే అది తప్పుగా ఉంటుంది, సరే అది మారిపోతూ ఉంటుంది. అయితే ఈ జుట్టు పెంచడం పెంచకపోవడం అనేది అదొక ఫ్యాషన్ బట్టి మన వాళ్ళు పిల్లలు ఫాలో అవుతుంటారు. కానీ జుట్టు పెంచడం దేనికి, పెంచడం వల్ల ఏమొస్తుంది, ఆ జుట్టు పెంచడం దేనికి, ప్రతీక? అలాగే గుండు కొట్టించుకోవడం దేనికి ప్రతీక? గుండు కొట్టించుకుంటే ఏమొస్తుంది? జుట్టు పెద్దగా పెంచితే ఏమొస్తుంది? పెంచిన జుట్టు ముడివేస్తే ఏమొస్తుంది? దానిపైన బావాలాగా తలబాగా పెడితే ఏమొస్తుంది? టోపీలు పెడితే, ఇవన్నీ కూడా శాస్త్రాలు, ఆధ్యాత్మిక వాటి రహస్యాలు ఉంటాయి, వాటి ఫలితాలు ఉంటాయి. అయితే తెలుసుకొని చేస్తే ఫలితం ఉంటుంది. తెలియకుండా తెలియనివాడు రామనామం పలికినా ఏముండదు. రాముడి గురించి తెలిసినవాడు భక్తి శ్రద్ధలతో ప్రేమతో రామనామం పలికితే ఫలితం ఉంటుంది. తెలియనివాడు పలికితే అది ఒక పేరులా ఉంటుంది. కాబట్టి ఏదైనా తెలిసి చేస్తేనే ఏ విద్య అయినా ఫలితం ఉంటుంది. అందుకని సచ్చరిత్ర కానీ ఏ గ్రంథం కానీ చదివేటప్పుడు దాని అర్థాన్ని తెలుసుకొని బాగా ఆకలింపు చేసుకొని ఆనందించి తిరిగి దాన్ని ఆచరించినప్పుడే ఫలితం ఉంటుంది. కానీ తెలియకుండా చేసే పారాయణం, తెలియకుండా పలికే శ్లోకం, తెలియకుండా పలికే పద్యం, తెలియకుండా చదివే పుస్తకం ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి నువ్వు చదివే ప్రతి అక్షరానికి అర్థం నీకు తెలిసి ఉండాలి. కాబట్టి చదివేటప్పుడు ప్రతి దాని అర్థం నీకు తెలుసుకొని చదువుతున్నావా లేదా అని చూసుకొని చదువు. అప్పుడు అది పారాయణం కాదు, అధ్యయనం అవుతుంది. అధ్యయనం వల్ల మాత్రమే జీవితాలు మారుతాయి, మనసు మారుతుంది, సాధనగా మారుతుంది, గొప్ప స్థాయికి వెళ్తాం. కాబట్టి అధ్యయనం కావాలి. పారాయణం కాస్త అధ్యయన స్థాయికి వెళ్ళాలి. కేవలం పారాయణాలు పారాయణాలు ఉంటే ఎక్కడేసిన గొంగలు అక్కడే. హాదవజ్ర ఔధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. హస్తమునందు వజ్రం వంటి ధ్వజముతో విరాజిల్లువాడా. ఆయన హస్తంలో ఒక ధ్వజం ఉంటుందంట. ఆ ధ్వజం ఎటువంటి ధ్వజం? వజ్రంతో సమానమైన ధ్వజం. వజ్రం దేన్నైనా ఛేదిస్తుంది, వజ్రాన్ని ఏది ఛేదించలేదు. ఇందా చెప్పుకున్నాం, వజ్రం వజ్రంతో ఛేదించబడుతుంది. భుజమునందు ముంజ జంజములను ధరించినవాడా. భుజమునందు ముంజ జంజములు అంటే ఆయన జంజం వేసుకుంటాడు, భుజానికి ఒక ఆభరణం ఉంటుంది, అంటే ఇలా అలంకరణంగా ఉండే ఒక వస్త్రం ఉంటుంది. బహుశా ముంజ అంటే అది అయ్యుండొచ్చు, వస్త్రం వేసుకొని ఉంటాడు ఆయన, భుజం మించి చేయి మీదకి వెళ్ళి ఉంటుంది. అలాగే జంజము ధరించిన వాడా. జంజం అంటే సాధారణంగా బ్రాహ్మణులు, రాజులు, క్షత్రియులు, కొన్ని కులాల వారు ధరిస్తారు. అయితే వాళ్ళు కులాన్ని బట్టి కాదు, ఆ జంజం వేసుకొని ఆ జంజం వేసుకునేటప్పుడు గాయత్రి మంత్ర ఉపాసన చేస్తూ వేసుకుంటారు. ఆ రోజు నుంచి గాయత్రి మంత్ర జపం చేయాలి. గాయత్రి మంత్ర జపం చేసేవాళ్ళు జీవించే విధి విధానాలు ఉంటాయి. ఆ పవిత్రత ఉండాలి, వ్యసనాలు పూర్తిగా వదిలేసేయాలి, మనోనిగ్రహం కలిగి ఉండాలి, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, బ్రహ్మజ్ఞానం కలిగి ఉండాలి. కాబట్టి జంజం వేసుకునే వాళ్ళకి ఇవన్నీ ఉండాలి. ఇప్పుడు కేవలం జంజం అనేది కులానికి సూచించేదిగా వేసుకుంటున్నారు. జంజం ఉంటే చాలు బ్రాహ్మణుడు, జంజం ఉంటే చాలు ఒక ఉన్నత కులస్తుడు, అతను మనవాడు అని అంతవరకే. కానీ ఆ జంజంని వేసుకున్న తర్వాత ఆ జంజానికి ఉండే నియమాలు పాటిస్తున్నాడా, ఆ తపస్సు చేస్తున్నాడా, ఆ జితేంద్రియత్వం మనోనిగ్రహం కలిగి ఉన్నాడా, సంధ్యావందనం చేస్తున్నాడా, ఇవన్నీ చూడాలి. అవన్నీ పాటించిన వాడే జంజం వేసుకున్నట్టు లెక్క. ఉట్టి జంజం వేసుకుంటే ఉంది, అది ఉట్టి తాడే అవుతుంది. కనుక అటువంటి నియమనిష్టలు కలిగిన వాడు, జితేంద్రియుడు, మనోనిగ్రహం కలిగిన వాడు, వాటన్నిటినీ సూచించే జంజము ధరించినటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు. ఈరోజు మనం 5 శ్లోకాలు చెప్పుకున్నాం. ఒకసారి 5 శ్లోకాలు చదివేసి ముగించుకుందాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీశ తిహులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ భజరంగి, కుమతి నివార సుమతి కేసంగి, కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, ఆధవజ్ర ఔధ్వజ విరాజై, కాంధే ముంజ జనేవు సాజై. జ్ఞానగుణసాగరుడు అయిన ఓ హనుమ, నీకు జయము కలుగుగాక. త్రిలోకాలను మేలుకొలుపు ఓ కపీశ, నీకు జయము కలుగుగాక. అమిత బలవంతుడవైన రామదూత, పవన కుమారుడను పేరు కలిగిన ఓ అంజనీపుత్రుడా, నీకు నమస్కారం. మహావీర, వజ్రం వంటి విక్రమము కలిగినవాడా, చెడు బుద్ధిని తొలగించి సద్బుద్ధిని అనుగ్రహించువాడా, బంగారు వర్ణము వంటి శరీర ఛాయతో శోభించెడివాడా, కర్ణకుండలములు ధరించి కేశములను ముడివేసుకునినవాడా, హస్తమునందు వజ్రం వంటి ధ్వజముతో విరాజిల్లువాడా, భుజమునందు ముంజ జంజములను ధరించినవాడా, ఓ ఆంజనేయ నీకు వందనం. 5 శ్లోకాలు చెప్పుకున్నాం, 5 చౌపాయలు చెప్పుకున్నాం. రేపు ఇంకొక 5. సాయిరాం. ధన్యవాదాలు.